King Buddha international movie director Satya Reddy గత 10 రోజులుగా టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్లోనే కాక ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాలో మార్మోగిపోతోన్న ఈ కింగ్ బుద్ధ హాలీవుడ్ మూవీ ఏంటి, ఈ సినిమా డైరెక్టర్ సత్యారెడ్డి ఎవరు, ఆయన చరిత్ర ఏమిటో ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. వైజాగ్ టు అమెరికా దాకా, టాలీవుడ్ టు హాలీవుడ్ దాకా, ఫస్ట్ సినిమా సర్దార్ చిన్నపరెడ్డి టు 56వ cinema king Buddha Hollywood movie దాకా, గద్దరన్న టు దలైలామా దాకా, సామాన్య ప్రొడ్యూసర్ టు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల ప్రొడ్యూసర్ సెక్టార్ చైర్మన్ దాకా, ఫిల్మ్ సిటీలో షూటింగ్ చేసుకోవటం నుంచి సత్యారెడ్డి ఫిల్మ్ సిటీ నిర్మాణం దాకా, న్యూస్ పేపర్ రీడర్ నుంచి జన టీవీ శ్రీజనం డైలీ న్యూస్ పేపర్ చైర్మన్ దాకా, మెగాస్టార్ అభిమాని నుంచి లక్షలాది మంది ఫ్యాన్స్ ని తయారు చేసుకున్న జనం స్టార్ సత్యారెడ్డి దాకా, కార్యకర్త స్థాయి నుంచి తెలుగుసేన పార్టీ జాతీయ అధ్యక్షుడి దాకా కసితో, కృషితో, పట్టుదలతో ఎదిగిన సత్యారెడ్డికి కింగ్ బుద్ధాని హాలీవుడ్లో డైరెక్ట్ చేసి విజయం సాధించడం పెద్ద కష్టమేమీ కాదంటున్నారు సినీ రాజకీయ విమర్శకులు, మేధావి వర్గం. 19 ఏళ్ల టీనేజీ వయసులోనే స్టేట్ స్టూడెంట్ లీడర్ అయిన సత్యారెడ్డి లక్షలాది మంది రైతులకు నాయకత్వం వహించి వందలాది లారీలు, ట్రాక్టర్లు, రైతులతో ర్యాలీలు, ధర్నాలు, బహిరంగ సభలు పెట్టి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకు సైతం వార్నింగులిచ్చి 2 దశాబ్దాల పాటు సుదీర్ఘ జలసాధన పోరాటాలు చేసి వరల్డ్ స్టూడెంట్ లీడర్స్ హిస్టరీలోనే ఒక ఐకాన్ గా మారి చరిత్ర సృష్టించాడు సత్యారెడ్డి. ఒక కళాకారుడు, ఒక ఉద్యమకారుడు, ముఖ్యంగా మన తెలుగు జాతి ముద్దుబిడ్డ హాలీవుడ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా కింగ్ బుద్ధాని భారీ బడ్జెట్తో తెరకెక్కించటం తెలుగువారంతా గర్వపడే విషయంగా చెప్పొచ్చు. ఉగ్గుపాలతోనే ఉద్యమాలు చేసిన చరిత్ర మన సత్యారెడ్డిది. నూనుగు మీసాల వయస్సులోనే పోరాటాల బాటపట్టి విజయాలు సాధించిన చరిత్ర సత్యారెడ్డిది. ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు వావిలాల గోపాలకృష్ణయ్య, మాజీ ముఖ్యమంత్రి భవనం వెంకట్రామరెడ్డి,
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని ఉద్యమించిన వీరుల్లారా, ఉదయించిన ఓ సూర్యుల్లారా,
ప్రజా యుద్ధ నౌక, విప్లవ కవి గద్దరన్న ఆశయాలు, సిద్ధాంతాల సాధకుడు, విద్యార్థి నాయకుడిగా సామాజిక స్పృహ కలిగిన సత్యారెడ్డి సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, అసమానత.